So hello viewers, welcome to pregnancy diet plans, balanced diet. So ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎటువంటి ఆహారం తీసుకుంటే పండంటి బిడ్డకు జన్మనివ్వచ్చు అనేది ఈ వీడియోస్లో నేను షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి So hello viewers, welcome to pregnancy diet plans, balanced diet. So ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఎటువంటి ఆహారం తీసుకుంటే పండంటి బిడ్డకు జన్మనివ్వచ్చు అనేది ఈ వీడియోస్లో నేను షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి సెకండ్ వీడియో అనమాట. ఇది ఇక్కడ వచ్చేసి మనము డైలీ రిక్వైర్మెంట్ ప్రోటీన్ని ఇక్కడ శనగపప్పులు, వేరుశనగలతో వచ్చేసి మనం కవర్ చేస్తున్నాము. ప్లస్ ఇక్కడ రోజు బేబీకి కొంచెం మూమెంట్స్కి కానివ్వండి, బేబీ గ్రోత్కి కానివ్వండి, ఏదో ఒకటి ఆకు లాంటివి తింటే మంచిది. స్పినాచ్ కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, ఏదైనా. సో ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ మనం కొత్తిమీర అనేది తీసుకున్నాము. తర్వాత ఈ వంకాయలు కూడా ఎక్కువ ఆయిల్ వేయకుండా ఫ్రై చేసి మనం టేస్టీ అయిన వంకాయ కొత్తిమీర గ్రేవీ. ఇది యాక్చువల్గా థర్డ్ మంత్లో ఉన్న మంత్లో వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇలాగా మనం చేసుకొని తిన్నాము అంటే నోటికి చాలా రుచికరంగా, టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ ఉంటుంది. సో నేను ఈ రెసిపీని షేర్ వంకాయ కొత్తిమీర గ్రేవీని మనం స్టార్ట్ చేయబోతున్నాము. సో ముందుగా వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో లైట్గా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ప్యాన్లో లైట్గా ఆయిల్ వేడి చేసుకున్న తర్వాత దీంట్లో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అనేటివి వేసేసుకోవాలి. సో ఈ వంకాయలు కొంచెం బాగానే ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం వేయాల్సిన కొత్తిమీర, ఉల్లిపాయ, వేరుశనగ మిక్చర్ అనేది రెడీ చేసేసుకుందాము. మిక్సీలో కొట్టేసుకుందాము. ఇది వేగే లోపల దీనిపైన మూత పెట్టుకుంటే కనుక మనకు ఆయిల్ తక్కువ పడుతుంది, అట్ the same time బాగా మగ్గుతాయి అన్నమాట వంకాయలు, మంచి టేస్ట్ అయితే వస్తుంది. మగ్గే లోపల మనం దాంట్లో వేయాల్సిన గ్రేవీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాము. ఉల్లిపాయలు, వేరుశనగలు, కొత్తిమీర మనం తీసుకున్న క్వాంటిటీ మొత్తం నీట్గా గ్రైండ్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. వంకాయలు బాగా మగ్గాయా లేదా అని చెప్పి చూసుకుంటాము. ఇది జస్ట్ ఇలా టచ్ చేయగానే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట స్పూన్. దాకా చేసుకున్న కొత్తిమీర, శనక్కాయ పప్పులు, ఇంకా ఇది ఉల్లిపాయ మిక్చర్ని దాంట్లో వేసేసుకోవాలి. సో ఇది బాగా మగ్గనివ్వాలన్నమాట, ఆయిల్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు. సో ఆయిల్ సెపరేట్ అయ్యాక తగినంత ఉప్పు, ధనియాల పొడి, కారము, పసుపు వేసుకొని బాగా కలగలిపేసుకున్నాము అంటే కనుక వంకాయ కొత్తిమీర గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది. సో ప్రెగ్నెంట్స్కి థర్డ్ మంత్లో ఏం సహించదు కదా తినడానికి, సో వాళ్ళకు ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. సో అల్టిమేట్గా మనం ప్రెగ్నెంట్ అయిన తర్వాతే మనం ఎక్కువ ఫుడ్ కానివ్వండి, మంచి టేస్టీ ఫుడ్ కానివ్వండి, తినగలము. సో ఈ రెసిపీని కంపల్సరీ మీరు ట్రై చేయండి. ఒకవేళ కనుక ఈ రెసిపీ బాగా వచ్చింది అంటే కంపల్సరీ మీరు షేర్ చేయండి. నేను ఫైనల్గా లుక్ ఎలా ఉంటుంది అని మీకు ఒక షేర్ చేస్తాను. ఇదంతా మగ్గినాక కాస్త టైం పడుతుంది, ఒక 15 నుంచి 20 నిమిషాల వరకు మనకు టైం అయితే పడుతుంది. ఇవి ఆల్మోస్ట్ దగ్గర పడినట్టే అనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు వేసుకోవడం మాత్రం కంపల్సరీ. అవన్నీ వేసుకుని ఒక 5 మినిట్స్ మగ్గనిచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కొత్తిమీర గ్రేవీ వేసుకుంటే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ప్రెగ్నెన్సీకి హెల్త్కి health, at the same time మనకు టేస్ట్కి టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ తినడం వల్ల. ఇవి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, పసుపు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. సో కర్రీ అయితే ఫినిష్ అయిపోతుంది. ఇలా వంకాయలు బాగా ఫ్రై అయ్యి ఈ గ్రేవీ కూడా బాగా దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ కొత్తిమీర గ్రేవీ వేసుకొని లైట్గా ఘీ వేసుకొని తిన్నాము అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీకి ఎవరికైనా ఏమైనా తినాలనిపించకుండా కొంచెం వామిటింగ్స్ అట్లా అవుతుంటే ఈ రెసిపీ కంపల్సరీ టేస్ట్ చేయండి, చాలా అయితే బాగుంటుంది టేస్ట్.
బాగా మాట్లాడాడు చాలా బాగా మాట్లాడాడు. అదే అక్క చెల్లెలకి అందరికీ మంచి.